కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. అదే సమయంలో ఆ ఆసుపత్రి చీకటి బాగోతాలపై కూడా జోరుగా చర్చ జరుగుతోంది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో మహిళా వైద్యురాలపై అత్యాచార ఘటన కంటే ముందు చాలా మంది అనుమానాస్పద స్థితిలో మరణించారనే వార్తలు ఇప్పుడు ఆ ఆసుపత్రి చీకటి బాగోతాలపై చర్చకు దారితీశాయి.
కోల్కతాలో జరిగిన మహిళా వైద్యురాలి హత్య దేశవ్యాప్తంగా కలకలం రేపింది. వైద్యురాలిపై హత్యాచార ఘటనను ఖండిస్తూ దేశవ్యాప్తంగా మెడికోలో డాక్టర్లు రోడ్ల మీదకు వచ్చి తమ నిరసనలు తెలియజేస్తున్నారు. ఈ ఘటనను ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒకరోజు బంద్ను పాటించి తమ నిరసన తెలిపింది. వైద్యురాలిపై హత్యాచార ఘటన అనంతరం కేంద్ర హోంశాఖ కూడా రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. మరోవైపు ఈ ఘటనను సుప్రీంకోర్టు సైతం సుమోటోగా స్వీకరించింది. ఆగస్టు తొమ్మిదిన వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటనపై కోల్కతాతో పాటు దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ హాల్లో వైద్యురాలు అత్యంత దారుణ స్థితిలో విగత జీవిగా పడి ఉండడాన్ని తొలుత ఆసుపత్రి సిబ్బంది గుర్తించారు. వైద్యురాలిని దారుణంగా హింసించి అత్యాచారం చేసినట్లు పోస్టుమార్టం రిపోర్టులో వెల్లడైంది. వైద్యురాలిపై అఘాయిత్యానికి పాల్పడిన ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. ఈ ఘటనపై సీబీఐ దర్యాప్తు చేస్తోంది. ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపాల్ను విచారిస్తోంది. ఈ దారుణానికి ఒడిగట్టిన బీహార్కు చెందిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన అనంతరం వెలుగులోకి వచ్చిన విస్తుపోయే విషయాలు యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో అనేక చీకటి బాగోతాలు నడుస్తున్నాయనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మహిళా జూనియర్ వైద్యులతో వ్యభిచారంతో పాటు డ్రగ్స్ దందా కూడా నడిపిస్తున్నట్లు వస్తున్న వార్తలు అందరినీ షాక్కు గురిచేస్తున్నాయి. ఆర్జీకర్ ఆసుపత్రిలో అనేక అసాంఘిక కార్యకలాపాలు రహస్యంగా జరుగుతుంటాయని కూడా కొంతమంది చెబుతుండడం ఈ ఊహాగానాలకు బలం చేకూరుస్తోంది. ప్రస్తుతం మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై ఇంకా విచారణ కొనసాగుతోంది. ఇదిలా ఉండగా గతంలో జరిగిన అనేక మరణాలు కూడా సస్పెన్స్ గానే ఉన్నాయనే వార్తలు ఆందోళనలు రెట్టింపు చేస్తున్నాయి. కోల్కతాలోని ఆర్జీకర్ కాలేజీలో రెండు వేల ఒకటిలో సౌమిత్ర బిస్వాస్ అనే ఇరవై ఐదేళ్ల వైద్య విద్యార్థి అనుమానాస్పదంగా చనిపోయాడు. అతను హాస్టల్లో ఉరివేసుకుని చనిపోయినట్లు భావించారు.
అయితే ఇది ఆత్మహత్య కాదని సదరు విద్యార్థి స్నేహితులు ఆరోపించారు. కాలేజ్ క్యాంపస్లో అశ్లీల కార్యకలాపాలు వంటివి గుర్తించినందుకు తన కొడుకును చంపేశారని సౌమిత్ర బిస్వాస్ తల్లి ఆరోపించింది. మృతుడి స్నేహితులు కూడా ఆమె ఆరోపణలను సమర్థించారు. చీకటి లావాదేవీలను బహిర్గతం చేసిన తర్వాత సౌమిత్ర బిస్వాస్ను కొందరు లక్ష్యంగా చేసుకున్నారని ఆరోపించారు. అయితే బిస్వాస్ మరణం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక రెండు వేల మూడులో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న హౌస్ సిబ్బంది ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ఇప్పటికీ అతని మరణంపై సందిగ్ధత వీడలేదు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన మరో సంచలన ఘటన ఏంటంటే రెండు వేల పదహారులో గౌతమ్ పాల్ అని యాభై నాలుగేళ్ల ప్రొఫెసర్ తాను ఉంటున్న అద్దె అపార్ట్మెంట్లో మరణించారు. గౌతమ్ పాల్ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేశారు. ఇప్పటికీ ఈ మరణం కూడా మిస్టరీగానే ఉండిపోయింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ పౌలోమి సాహా ఆసుపత్రి ప్రాంగణంలోని పైకప్పుపై నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నట్లు భావించారు. సౌమిత్ర మరణం వలె పౌలోమి మరణం చాలా ప్రశ్నలను మిగిల్చింది. మరో ఘటనలో ఆర్జీకర్ ఆసుపత్రిలో మెడికల్ ఇంటర్న్ చదువుతున్న సువ్రోజిత్ తన నివాసంలో విగత జీవిగా కనిపించాడు. అతని మరణానికి కారణం మితిమీరిన మోతాదులో యాంటీ డిప్రెసెంట్స్ వాడటమేనని పోలీసులు చెబుతున్నారు. కానీ ఈ మరణంపై కూడా క్లారిటీ లేదు. ఈ ఆసుపత్రిలో తాజాగా జరిగిన మహిళా వైద్యురాలి ఘటన వరకు అనేక మరణాలు సంభవించాయి. కానీ వీటిని సీరియస్గా తీసుకున్న ఘటనలు కానీ విచారణలు జరిగిన దాఖలాలు కానీ లేవనే విమర్శలున్నాయి. దీంతో ప్రస్తుతం ఆర్జీకర్ ఆసుపత్రి చీకటి బాగోతంపై సిబిఐ లోతుగా విచారణ చేస్తోంది. దీంతో త్వరలోనే ఈ ఆసుపత్రిలో జరిగిన దారుణాలపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మహిళా వైద్యురాలి కంటే ముందు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో అనేక మంది అనుమానాస్పద స్థితిలో మరణించగా వారి మరణాలపై ఇంకా మిస్టరీ వీడలేదు. దీంతో వైద్యురాలి హత్యాచార ఘటనతో పాటు గతంలో జరిగిన ఘటనలపై కూడా విచారణ జరిగే అవకాశాలున్నాయి.